పారిశ్రామికాభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని, చిన్న పరిశ్రమల స్థాపనకు తోడ్పాటు అందిస్తామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆలమూరు మండలం చెముడులంకలో నిర్వహించిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో D R D A P D Sai Jayachandra, industrial management director Aruna, జిల్లా lead bank manager Raju, P M F M E zonal manager Srinivas, NABARD bank manager Swaminaidu, M P D O Raju, M R O Prakash Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ, వ్యవసాయ రంగంతో పాటు గ్రామీణ యువత, మహిళలు పారిశ్రామిక అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. కొబ్బరి, అరటి వంటి పంటల ఉపోత్పత్తుల్లో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ముడిసరుకు సమృద్ధిగా లభిస్తుందని తెలిపారు. ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను విస్తృతంగా ప్రోత్సహిస్తుందని చెప్పారు. గతంలో మహిళలకు పరిశ్రమల స్థాపనలో అవకాశాలు తక్కువగా ఉన్నా ఇప్పుడు మగవారి కన్నా అన్ని రంగాల్లో మహిళలు ముందంజలో ఉన్నారని పేర్కొన్నారు. డ్వాక్రా గ్రూపులతో పాటు మహిళలు చిన్న పరిశ్రమల స్థాపనపై కూడా ఆలోచించాలని సూచించారు. యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు స్వయం ఉపాధి పథకాలు దోహదం చేస్తాయని తెలిపారు. సొంత స్థలాలు ఉన్న వారికి పరిశ్రమల స్థాపనకు శిక్షణ, రుణ సహాయం అందించడంతో పాటు స్థలం లేని ఔత్సాహికుల కోసం ప్రభుత్వం షెడ్లు ఏర్పాటు చేసి పరిశ్రమలకు కేటాయించే ఆలోచనలో ఉందని చెప్పారు. రావులపాలెంలో ఎంఎస్ఎంఈ అవగాహన మరియు సహకారం కోసం ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే బండారు ప్రకటించారు.
మీరు ఏదైనా చిన్న వ్యాపారం మొదలెడితే దానికి దాన్ని ఏ రకంగా చేసుకోవడానికి కొంచెం స్టడీ చేసుకుంటే ఇది నాకు సూట్ అవుతుంది, ఈ వ్యాపారాన్ని చేసుకోవచ్చు, దానికి సంబంధించిన సపోర్ట్ గవర్నమెంట్ మిషనరీ కావాలో లేదా వ్యాపారాన్ని పెట్టుబడి కావాలో మీరు ఇస్తారు, నేను చేసుకోగలను, వ్యాపారాన్ని వ్యాపారంలాగే చేస్తాను, చిన్న పరిశ్రమ పరిశ్రమలాగే నేను చేస్తాను అనుకుంటే మీరు తప్పకుండా నిలదొక్కగలుగుతారు. మీరు పది రూపాయలు సంపాదించుకోగలుగుతారు, మీరు ఇంకో పది మందికి ఉపాధి ఇవ్వగలుగుతారు. ఇందులో మీరు ఆలోచించండి, ఇందులో ఎవరున్నారు, చేసుకోగలిగే వాళ్ళు ఎవరున్నారు, మన కుటుంబాల్లో ఎవరున్నారా, మన చుట్టుపక్కల ఎవరు ఉన్నారా, మనం చేసుకోలేము కానీ చేసుకునే వాళ్ళు ఎవరంటే ఇదిగో ఈ అవకాశం ఉంది, నువ్వు ఏమైనా పొందగలమో చేసుకోగలమో చూసుకో అని వాళ్ళని ముందుకు పంపిస్తే దశల వారీగా ఒకేసారి అందరికీ అయిపోవు. కానీ ఎంతమందికి చేయగలిగితే అంతమందికి ఈ యొక్క అవకాశాలు కల్పించడానికి, వాళ్ళకి ఈ యొక్క పరిశ్రమలు ఇప్పించడానికి, వ్యాపారాలు పెట్టించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.